హాయ్ అండి, నేనైతే నెల్లూరు జిల్లా వరిగొండ గ్రామానికి అయితే వచ్చాను. ఇక్కడ జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ గుడి చాలా పురాతనమైందండి. 400 సంవత్సరాల క్రితం గుడి ఇది. ఇక్కడ ఉండే అమ్మవారు జ్వాలాముఖి అమ్మవారు అన్నమాట. ఈ గుడి చరిత్ర ఏంటంటే, ఇక్కడ ఈ వరిగొండకి ధనియాల వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులు వస్తూ ఉండేవాళ్ళంటండి. ఒక వ్యాపారస్తుడికి కల్లో అమ్మవారు కనిపించి, తను ధనియాల బిజినెస్ చేసేవాడు. అతనికి కల్లో కనిపించి, నేను ధనియాల మూటలో ఉన్నాను, నన్ను ప్రతిష్ట చేయాలి అని చెప్పిందంటండి అమ్మవారు కల్లో కనిపించి అతనికి, వ్యాపారస్తుడికి. సరే అని అతను తెల్లారిన తర్వాత గ్రామస్తులందరికీ చెప్పి అక్కడ చిన్న గుడి ఏర్పాటు చేశారండి. మళ్ళీ తర్వాత 1972 సంవత్సరంలో అక్కడ గుడి బాగా పెద్దగా కట్టిన తర్వాత మళ్ళీ జయేంద్ర సరస్వతి స్వాములు వారు అమ్మవారిని పునః ప్రతిష్ఠించారండి. తర్వాత చాలా బాగా జరుగుతూ ఉంది. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా తమ అనుకున్న కోరికలు అయితే నెరవేరుతున్నాయని, ఇక్కడ మహిమ గల అమ్మవారు ఉందని చాలా మందికి ఈ విషయము తెలియజేశారండి. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది చూసారా? ఇక్కడ మీరు చూస్తున్న ఈ విజువల్స్ అంతా అక్కడ ఉన్న ఆ గుడి లోపల అంతా అండి. అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉందండి. ఇక్కడ అమ్మవారు జ్వాలాముఖి అమ్మవారి గుడి అండి. లోపలికి అమ్మవారి పైన కనిపిస్తుంది చూడండి. లోపలికైతే మనకి గుడిలోకి వీడియో తీసుకొని అలో లేదండి. ఈ మర్రి చెట్టు అయితే చాలా పెద్దదండి అస్సలు. ఇక్కడ వినాయక స్వామి చూడండి, గుడి అంతా ఉందండి మర్రి చెట్టు అయితే. అక్కడ చాలా పెద్దగా ఉంది, దారాలు అవన్నీ కట్టారు చూడండి. ఈ ఊడలండి ఇవి ఎక్కడెక్కడో వచ్చేసాయండి, గుడి అంతా వచ్చేసాయండి. కొన్ని అయితే ఇనుప కంచెల్లాగా అట్లా వేశారనమాట చువ్వలు. చాలా చాలా ఉన్నాయండి ఊడలైతే, చెట్టులాగే ఉన్నాయి అన్నీ. ఇక్కడ నాగేంద్ర స్వామి చూడండి, ఊడలైతే ఎలా ఉన్నాయి అని. చాలా చాలా పెద్ద చెట్టు. ఇక్కడ మనం ఏదైనా ఒక కోరిక అనుకొని ఆ మర్రి ఊడల్ని ముడివేసితే మనకి అంత 3 నెలల లోపల మన కోరిక నెరవేరుతుందంటండి. తర్వాత వచ్చి ఆ ముడి మనం గుర్తుపెట్టుకొని మళ్ళీ విప్పాలండి. ఇక్కడ మర్రి చెట్టుకి ముడుపులు కట్టుకుంటూ ఉంటారు. తమ కోరికలు ఏమైనా ఉంటే ముడుపులు కట్టుకొని తీరిన తర్వాత అమ్మవారికి తమ ముడుపు చెల్లించుకుంటారండి.
అసలు గుడి అంతా మర్రి చెట్టే ఉందండి. మీరు చూడొచ్చు. వీలైతే ఒకసారి వెళ్ళి చూడండి. చాలా మహిమ గల పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ అమ్మవారు చాలా మహిమ గలగా అమ్మవారు. ఎంత పెద్దగా ఉందో చూడండి గుడి. ఇక్కడ సరస్వతి అమ్మవారు, దక్షిణామూర్తి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవతలు ఇలా ఉన్నారండి. ఇక్కడ అమ్మవారి చరిత్ర కూడా అక్కడ ఉందండి, రాశారు. మర్రి చెట్టు అయితే ఎక్కడ చూసినా మర్రి ఊడలే ఉన్నాయండి. మెయిన్ అయితే ఇదండి. ఈ దారాలంతా కట్టారు కదా, చాలా పెద్ద చెట్టు అండి మర్రి చెట్టు. ఇక్కడ మర్రి చెట్టుకు ముడుపులు కట్టుకుంటూ ఉంటారు. ఆ కిందనే నాగులు కూడా, నాగదేవతలు కూడా ప్రతిష్ఠ చేశారు. ఇటు పక్క గుడి ఉంది, మళ్ళీ చెట్టు కింద కూడా, ఆ మర్రి చెట్టు కింద కూడా నాగ ప్రతిష్ఠ చేశారండి. మహిమగల అమ్మవారు ఈ మర్రి చెట్టు చాలా మహిమగల పుణ్యక్షేత్రం అండి. తప్పకుండా చూడదగిన పుణ్యక్షేత్రం అండి. మన కోరికలన్నీ నెరవేర్చే పుణ్యక్షేత్రము. అమ్మవారిని తప్పకుండా చూడాలి. ఇలా ఉంది చూడండి ఎంత పెద్దగా ఉందో మర్రి చెట్టు. ఒకసారి అయితే మీరు చూసేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. Thanks for watching.